హాయ్ అండి, sampoorna vlogs స్వాగతం. ఈవేళ గుంటూరు స్టైల్ గోంగూర పప్పు చేస్తున్నానండి. ఎర్రపప్పు ఈ డబ్బాతోటి ఒక డబ్బా తీసుకున్నాను. బాగా కడిగి ఉంచుకున్నానండి. తర్వాత కొంచెము గోంగూర, ఉల్లిపాయలు, మనకు సరిపడా కారము, పసుపు అన్నీ వేసి 5-6 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టాలండి. ఉప్పు కూడా వేయాలి సరిపోను. నీళ్ళు నేను ఒక అర డబ్బా తీసుకున్నాను కదండి, దీంతో 1.5 డబ్బా నీళ్లు పోసుకుంటాను. 5 విజిల్స్ వస్తే సరిపోతుందండి, బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇందులో మనము పచ్చి కారము వేయకూడదండి, ఎండు కారం వేస్తేనే బాగా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇందులో ఐరన్ ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుందండి ఈ గోంగూర పప్పు. ఈ గోంగూర పులుపు బాగుంటుంది, తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎర్రపప్పు వేసుకొని చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి పోపు గింజలు అన్నీ వేసానండి. ఈ గోంగూరని పచ్చడి చేసుకుంటారు, గోంగూర పులుసు కూర చేసుకుంటారు, గోంగూర పప్పు చేసుకుంటారు. ఇంకా అన్ని వెరైటీలు చేస్తూనే ఉంటాము. అయితే ఇప్పుడు నేను పప్పు చేశానండి. నిన్న ఆఫీస్ నుంచి వస్తూ మా అబ్బాయి గోంగూర తీసుకొచ్చాడు. అమ్మ గోంగూర పప్పు చెయ్యమ్మా అని చెప్పానంటే ఆ పప్పు ఇప్పుడు స్టార్ట్ చేసి చేశానండి. మీలో ఎంతమందికి ఈ గోంగూర పప్పు అంటే ఇష్టమో కామెంట్లో తెలియచేయండి. ఇంగువ తప్పనిసరిగా వేసుకోండి, మేము ఎక్కువ వాడతాము ఇంగువ. ఇదిగోండి, పప్పులో పోపు వేసేసుకుంటున్నాను. ఇవి 2 రకాల గోంగూరలు ఉంటాయండి. ఒకటి ఎర్ర గోంగూర, ఒకటేమో కొండ గోంగూర అని చెప్పాను ఉంటాయి. ఇప్పుడు మేము ఎర్ర గోంగూర తెచ్చి చేసుకుంటున్నాము పప్పు. ఈ పప్పు 10-10 నిమిషాల్లో అయిపోతుందండి. నేను కుక్కర్లో పెట్టేశాను, ఇక మీరు విడిగా అయినా కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.